రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. ఒక బాల్య వివాహం కూడా జరగకుండా చూద్దాం. సిడబ్ల్యూ చైర్పర్సన్ భారతవాణి, జిల్లా సంక్షేమ శాఖ అధికారి వేల్పుల విజేత స్పష్టం చేశారు. ఈ రోజు నుంచి ఖమ్మం జిల్లాలో ఒక బాల్య వివాహం కూడా జరగకుండా చూద్దామని జిల్లా బాలల సంక్షేమ కమిటీ చైర్పర్సన్ గుంటుపల్లి భారతవాణి పిలుపునిచ్చారు. నవంబర్ 27 జాతీయ బాల్య వివాహ వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని Action for Integrated Development AID సంస్థ మరియు జిల్లా స్త్రీ సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌక్ నందు బాలికల జూనియర్ కళాశాలలో 100 రోజులు బాల్య వివాహం నిరోధక కార్యాచరణ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆమె మాట్లాడుతూ, బాల్య వివాహాల నిర్మూలన అనేక ప్రజల భాగస్వామ్యంతో కూడుకున్న అంశమని, కావున ప్రజలు, యువత, కౌమార బాలికలు, అధికారులు ఇలా అందరు సమన్వయంతో సమిష్టి కృషితోటి ప్రయత్నం చేస్తే 2030లోపు బాల్య వివాహాలను మనం ఖమ్మం జిల్లాలో సమూలంగా నిర్మూలించవచ్చని పునరుద్ఘాటించారు. బాలికలకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకుని చదువుకుని ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాతే వివాహం గురించి ఆలోచించాలని బాలలకు సూచించారు. జిల్లా సంక్షేమాధికారి వేల్పుల విజిత మాట్లాడుతూ, బాల్య వివాహాల నిర్మూలన ప్రతి ఒక్కరి బాధ్యత అని, బేటీ పడావో బేటీ బచావో కార్యక్రమం ద్వారా ఆడపిల్లల యొక్క విద్య, ఆరోగ్యం, ఉపాధి అవకాశాల పట్ల నిరంతరం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. బాల్య వివాహాలు ఎవరైనా చేస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. బాలల సమస్యల పరిష్కారానికి చైల్డ్ హెల్ప్ లైన్ 1098కి ఫోన్ చేసి తెలియచేయాలని వివరించారు. జిల్లా విద్యాశాఖ అధికారి చైతన్య జైని మాట్లాడుతూ, ఆడపిల్లల కౌమార దశలో వచ్చే మార్పుల పట్ల ఆందోళన పడకుండా అంగన్వాడీ, ఆశా కార్యకర్తలు మరియు అందుబాటులో ఉన్న ఆరోగ్య కేంద్రాలలో నివృత్తి చేసుకోవాలని, రక్తహీనత రాకుండా పౌష్టికాహారం తీసుకుంటూ చక్కని ఆరోగ్యంతో చదివి తల్లిదండ్రులకు, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని తెలియజేశారు. జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి రవిబాబు మాట్లాడుతూ, ప్రభుత్వ కళాశాలలో చదివే బాల బాలికలకు మత్తు పదార్థాలు, సామాజిక మాధ్యమాలు, చరవాణి వినియోగం పట్ల ప్రతి వారాంతరం విషయాలు నిపుణులచే కౌన్సిలింగ్ నిర్వహిస్తూ వారిని సరైన మార్గంలో ఉండేలా చూస్తున్నామని తెలియజేశారు. యువత భవిష్యత్తు పట్ల సరైన అవగాహనతోటి చదువుకోవాలని, చెడు వ్యసనాలకు బానిసలైతే జీవితం దుర్భరం అవుతుందని అన్నారు. ఎయిడ్ సంస్థ డైరెక్టర్ వాణి హరిప్రసాదరావు మాట్లాడుతూ, తమ సంస్థ ద్వారా జిల్లాలో గత మూడేళ్లుగా బాల్య వివాహాల నిర్మూలన, బాలలపై లైంగిక దాడి, బాల కార్మికుల వ్యవస్థ, బాలల అక్రమ రవాణాపై నిరంతరం క్షేత్రస్థాయిలో అవగాహన కార్యక్రమాలు, శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ప్రజలకు, పిల్లలకు అందరికీ అవగాహన కల్పిస్తూ 2030లోపే బాల్య వివాహ రహిత ఖమ్మం జిల్లాగా ప్రకటించడానికి ప్రయత్నిస్తున్నామని తెలియజేశారు.
అందుకు సహకరిస్తున్న జిల్లా స్థాయి అధికారులందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరపున డాక్టర్ బిందుశ్రీ హాజరై మాట్లాడుతూ, చిన్న వయసులో బాల్య వివాహాలను చేయడం వల్ల బాలికలకు వచ్చే అనారోగ్య సమస్యలు, మానసిక శారీరక ఇబ్బందులు, మాతా శిశు మరణాలు, రక్తహీనత, సుఖవ్యాధులు, సంక్రమణం తదితర అంశములపై వివరిస్తూ ఆరోగ్యంగా ఉండడానికి బాలికలు తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలపై సూచనలు తెలియజేశారు. అనంతరం జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి రవిబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి వ్యాసరచన పోటీల్లో విజేతలైన వివిధ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం, మెమోంటాలు, సర్టిఫికెట్స్, అలాగే శిశు సంక్షేమ శాఖ ఉమెన్ హబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన రంగవల్లుల పోటీలలో విజేతలకు మెమోంటాలు, సర్టిఫికెట్లు అతిథులు అందరికీ చేతుల మీదుగా అందించడం జరిగింది. అనంతరం బాల్య వివాహాలను జరపబోము, ప్రోత్సహించబోము అని అందరూ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నందు ఎయిడ్ సంస్థ జిల్లా coordinator K Srinivas, director Povuri Vani Hariprasadarao, she team inspector Srinivas, cyber cell బాధ్యులు ప్రసాద్, కళాశాల ప్రిన్సిపల్ అనిల్ కుమార్, ఆరోగ్య శాఖ బాధ్యులు doctor Bindusri, Sharada, Durga Subrahmanyam, women hub బాధ్యులు సమీరిన్, నరేష్, భాస్కర్, రామ్దాస్, రవీందర్, రవిచంద్ర, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.